ప్రపంచవ్యాప్తంగా వలసలకు వ్యతిరేకంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై దశకంలో గ్లోబలైజేషన్ గురించి మాట్లాడిన దేశాలు ఇప్పుడు స్వీయ రక్షణ కోసం ఆరాటం పడుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను విమర్శిస్తున్న భారతీయులు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. వలసలను వ్యతిరేకించే పార్టీలకు ఆయా దేశాల ప్రజలు ఆదరిస్తున్నారు, పెద్దపీట వేస్తున్నారు. అందువల్ల వలసలను నియంత్రించడానికి అమెరికాతో సహా ప్రపంచంలోని అన్ని దేశాలు తప్పకుండా ప్రయత్నిస్తాయి భవిష్యత్తులో కూడా. ట్రంప్ పరిపాలన ముగిసిన తరువాత అమెరికాకు వలస వెళ్ళటానికి తమకు మంచి అవకాశాలు వస్తాయని భావించే యువతీ యువకులు ఆత్మవిమర్శ చేసుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. రానున్న అమెరికా ఎన్నికల్లో మళ్ళీ ట్రంప్ పోటీ చేయకపోవచ్చు. అయినా రిపబ్లికన్ పార్టీకి చెందిన మరో వ్యక్తి అమెరికా అధ్యక్షుడు కావచ్చు. ఒకవేళ డెమోక్రటిక్ పార్టీకి చెందిన వ్యక్తే అధ్యక్షుడైనా ట్రంప్ వలస పద వ్యతిరేక విధానాలను మార్చటం అంత తేలిక కాదు. అమెరికాతో సహా పలు యూరప్ దేశాలలో వలస వ్యతిరేకిస్తూ ప్రజాభిమానం బలపడుతోంది. దీనివల్ల ధనిక దేశాలకు వలస వెళ్ళి ఆయా దేశాలకు సంపద సృష్టించడమే కాకుండా తాము కూడా శ్రీమంతులైన భారతీయులకు ప్రపంచవ్యాప్తంగా అవకాశాలు సన్నగిల్లుతున్నాయని అర్థం చేసుకోవాలి. ధనిక దేశాల జనాభాలో వృద్ధుల సంఖ్య పెరిగిపోతున్నది. ఆయా దేశాలకు నైపుణ్యం కలిగిన యువతీ యువకుల అవసరం చాలా ఉంది. అలాగే ఆయా దేశాలలో విశ్వవిద్యాలయాలలో చదువుకోవటానికి యువతీ యువకుల అవసరం కూడా అదే స్థాయిలో ఉంది. మన విద్యార్థులకు ఆయా దేశాల విశ్వవిద్యాలయాల మీద ఎంత మమకారం ఉందో మన విద్యార్థుల మీద ఆయా దేశాల యూనివర్సిటీలకు అంత అవసరం ఉన్నది. ధనిక దేశాల్లో పాఠశాల విద్య పూర్తయిన తరువాత విశ్వవిద్యాలయాల్లో చేరే వారి సంఖ్య విపరీతంగా పడిపోతున్నది. రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అమెరికాలో ఎనభై విశ్వవిద్యాలయాలు మూతపడ్డాయి. ఒక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే ఇరవై విశ్వవిద్యాలయాలు మూతపడ్డాయంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఈ విశ్వవిద్యాలయాల్లో చేరేవారి సంఖ్య తగ్గిపోవడంతో పాటు ఆర్థిక పరిస్థితి అధ్వాన్నంగా మారింది. యూనివర్సిటీల ఆర్థిక పరిస్థితి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఎనభై కళాశాలలు విశ్వవిద్యాలయాలు మూతపడవచ్చునని అంచనా వేస్తున్నారు. దీనికి తోడు అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ సృష్టిస్తున్న అస్థిర పరిస్థితులు పులి మీద పుట్రలా తయారయ్యాయి. ఒక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే విదేశాల నుంచి అమెరికా వచ్చే విద్యార్థుల సంఖ్య ఇరవై శాతం పడిపోయింది. ఇక ఇండియా నుంచి వచ్చే విద్యార్థుల సంఖ్య ఏకంగా నలభై ఐదు శాతం పడిపోయిందంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. ఇండియా నుంచి అమెరికా వెళ్ళే విద్యార్థుల సంఖ్య దాదాపు సగానికి సగం పడిపోయింది.
అమెరికా ప్రసిద్ధ విశ్వవిద్యాలయాలపై ట్రంప్కు ఆయన సన్నిహిత అనుచరులకు తీవ్రమైన అక్కసు ఉన్న మాట నిజమే. అయితే వారు అయితే అవి ఆ యూనివర్సిటీలు మూతపడటం లేదు, కానీ చిన్న చిన్న విశ్వవిద్యాలయాలు మాత్రం మూతపడుతున్నాయి. నిజానికి డొనాల్డ్ ట్రంప్ ఆయన అనుచరులు హైలీ సక్సెస్ఫుల్ పీపుల్. ఆయా రంగాల్లో వ్యాపారాల్లో సక్సెస్ సాధించవచ్చు, కానీ విద్యారంగంలో పెద్ద సక్సెస్ సాధించిన వారు కాదు. అందువల్లనే ఈ విశ్వవిద్యాలయాలు అవి తమ మాట వినటం లేదన్న ఆగ్రహం కూడా వారికి ఉన్నది. అందువల్ల విశ్వవిద్యాలయాల మీద తీవ్రమైన అక్కసుతోనూ ద్వేషంతోనూ వ్యవహరిస్తూ విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రభుత్వ గ్రాంట్లను నిలిపివేస్తున్నారు. నిజానికి డొనాల్డ్ ట్రంప్ తన ఇర రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో అమెరికా విశ్వవిద్యాలయాల్లో పట్టభద్రులైన విదేశీ విద్యార్థులకు నేరుగా గ్రీన్ కార్డు ఇవ్వాలని ప్రచారం చేశారు. ఈ వాదన నిజానికి బిల్ గేట్స్, స్టీవ్ జాబ్స్ వంటి వారు చేసే వాదన. ఆ వాదనని ట్రంప్ భుజానికి ఎత్తుకుని ప్రచారం చేశారు. అయితే అధికారంలోకి వచ్చాక ట్రంప్ ప్లేటు ఫిరాయించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అధికారంలో ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇరవై జనవరి ఇరవైన ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత ఆయన నిర్ణయాలన్నీ మారుతున్నాయి. కొత్త హెచ్ వన్ బి వీసా దరఖాస్తు చేసుకునేవారు లక్ష డాలర్ల వీసా ఫీజు చెల్లించాలని ట్రంప్ నిబంధన పెట్టారు. అమెరికా విశ్వవిద్యాలయాల పట్టభద్రులైన విదేశీ విద్యార్థులకు అమెరికాలో ఉద్యోగం చేసే మార్గాలు లేకుండా ట్రంప్ దారులు మూసేశారు, మూసేస్తున్నారు ఇంకా. దీనితో ప్రతిభగల సిబ్బంది ఉన్న దేశాలకు అమెరికా కార్పొరేట్ కంపెనీలు తమ పనులను అవుట్సోర్స్ చేయవచ్చు. కృత్రిమ మేధ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఎక్కువగా ఉపయోగించవచ్చు, రోబోలతో పని చేయించుకోవచ్చు. ఇవన్నీ వాటికి ఉన్న ప్రత్యామ్నాయాలు. సిలికాన్ వ్యాలీని తీర్చిదిద్దిన వారు విదేశీ సిబ్బందేనని అందరూ అంగీకరించాల్సింది. అందులో భారతీయులు కూడా చాలా కీలక పాత్ర వహించారు. వీసా పద్ధతి చాలా ఉదారంగా ఉండటం వల్ల ఇది సాధ్యమైంది. అమెరికాకు ప్రతిభగల సిబ్బంది అవసరం లేదని ట్రంప్ ఆయన సలహాదారులు ప్రస్తుతం విశ్వసిస్తున్నారు. యూరప్ దేశాలు కూడా తమ మార్గం అనుసరించాలని, లేకపోతే నాశనం అయిపోతాయని ట్రంప్ శాపనార్థాలు కూడా పెడుతున్నాడు. నిజానికి వలసల ద్వారా అవకాశాలను సద్వినియోగం చేసుకున్న వారిలో కొంతమంది ఇండియాకు తిరిగి వచ్చి ఇక్కడ కూడా సంపద సృష్టించగలిగారు. పాశ్చాత్య విశ్వవిద్యాలయాల్లో విద్యాభ్యాసం, ప్రతిభను ప్రోత్సహించే కార్పొరేట్ సంస్కృతి వారికి బాగా ఉపకరించాయి. అటువంటి యూనివర్సిటీలను ఇండియాలో ఏర్పాటు చేయటం నిజానికి అసాధ్యం కాదు. కొద్దిపాటి ప్రయత్నంతో అమెరికా కార్పొరేట్ సంస్కృతిని ఇండియాలో కూడా నెలకొల్పవచ్చు. అంటే డెమోక్రటిక్ కల్చర్ని, అంటే కార్పొరేట్ల నిర్వహణ కూడా డెమోక్రటిక్ కల్చర్. విదేశీ విద్యపై వ్యామోహాన్ని తగ్గించుకుంటే భారతీయులు ఇండియాలోని ఆక్స్ఫర్డ్, హార్వర్డ్, మిట్స్ వంటి విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవడం అసాధ్యం కాదు. మన ఐఐటీలు, ఐఐఎంలు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ వంటి సంస్థలు అంతర్జాతీయ విద్యా సంస్థలు పోటీ పడగలవు. అమెరికాలో పరిస్థితులు సానుకూలంగా లేకపోవటం వల్ల అమెరికన్ విశ్వవిద్యాలయాలు ఇండియాలో సహా ఇండియాతో సహా ఇతర దేశాల్లో క్యాంపస్లను ఏర్పాటు చేయటానికి కూడా సిద్ధమవుతున్నాయి. ఈ పరిస్థితిని ఇండియా తనకు అనుకూలంగా వినియోగ వినియోగించుకోవాలి. ప్రతి సవాలులోనూ ఒక అవకాశం ఉంటుందని కదా పెద్దలు చెప్తారు. ఇండియా జనాభాలో నాలుగో వంతు జనాభా ఉన్న అమెరికాలో విశ్వవిద్యాలయాల సంఖ్య మూడు వేల తొమ్మిది వందల మేర ఉంది. ఇది ఇండియాలో విశ్వవిద్యాలయాల సంఖ్య అంటే మూడు రెట్లు ఎక్కువ. ఇప్పటికే పది పన్నెండు విశ్వ విదేశీ విశ్వవిద్యాలయాలు ఇండియాలో తమ కార్యకలాపాలు ప్రారంభించాయి. దీనిని ప్రోత్సహించాల్సిన అవసరం భారతీయులకు ఉన్నది. ట్రంప్ దుందుడుకు విధానాలు భారతీయ కంపెనీలకు, విద్యారంగానికి పరోక్షంగా మేలు చేసే అవకాశం కూడా లేకపోలేదు. ప్రతి సవాలును అవకాశంగా వినియోగించుకునే ముందు చూపు భారతీయ రాజకీయ నాయకులకు, విధాన నిర్ణేతలకు ఉంటే తప్పకుండా అది సాధ్యమవుతుంది.